ఇక్కడ వచ్చిన <clears throat> మన అమరావతి నగర్ నుంచి, మన మండలం నుంచి, వివిధ మండలం నుంచి వచ్చిన నాయకు నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మీరు వచ్చినారు కాబట్టి మీరే మా ఇప్పుడు ప్రస్తుత కాలంలో మహాత్మా గాంధీలు ఉన్నట్ల మీరు అప్పట్లో బ్రిటిష్ కాలంలో మహాత్మా గాంధీ బ్రిటిష్తో ఎట్లా కొట్లాడినా అదే విధంగా మీరు కూడా మహాత్మా గాంధీ లాగా స్వయంగా మేము పని చేస్తాం మాకు అని వచ్చినందుకు మేము అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఈ పరిస్థితి ఎట్లా ఉందంటే అందరు ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. వైఎస్ఆర్ నాయకులతో, టీడీపీ నాయకులతో భయపడుతున్నారు. ఎందుకు ఏమన్నా వచ్చినామంటే మా రేషన్ కట్ చేసి చేస్తారు, మా అమ్మఒడి ప్రో కట్ చేస్తారు, ఇట్లాంటి భయ భయ భయపడిస్తున్నారు.
లక్ష్మణ,
మీరు వాళ్ళ అందరికీ భయపడకున్నట్ల కాంగ్రెస్ పార్టీ కూడా సైనికుల్లాగా పని చేయడానికి వచ్చినారు. ఇదే మనకి చాలా గొప్ప విషయము మీరు వచ్చినందుకు. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉండాది, ఎట్లా విపరీతమైన రేట్లు పెరుగుతున్నాయి. డీజిల్ పెట్రోల్ రేటు ఒకప్పుడు కర్ణాటక నుంచి మన ఆంధ్రాలో పెట్రోల్ వచ్చేసి పది రూపాయలు తక్కువ ఉండేది. అలాంటిది పోయి ఇప్పుడు కర్ణాటకలో మన దగ్గర మనకంటే పది రూపాయలు చీప్ ఉంది పెట్రోల్. ఎందుకంటే జిఎస్టీ, ఇంతకుముందు జిఎస్టీ లేదు, ప్రతి నిత్య అవసరం పైన జిఎస్టీ అది పెరుగుదల ఇట్లా ఉండదు పరిస్థితి. జనాలు మీరు అందరు ఆలోచించుకొని మీరు అంతా వచ్చినారు కాబట్టి మీరు అందరు ఆలోచించుకునే వస్తారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి మీ అందరికీ తెలుసు, దేశ పరిస్థితి ఎట్లా ఉంది తెలుసు. అందుకోసం మేము దేశం కోసం, మన రాష్ట్రం కోసం పనిచేయడానికి మీరు అందరు వచ్చినందుకు నేను మరి ఒకసారి ధన్యవాదాలు చెప్పి మన మన ఇక్కడ వచ్చిన నాయకులందరికీ ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటూ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నాయకులారా, గ్రామ స్థాయి నుంచి వచ్చినటువంటి రైతు సోదరులారా, కాంగ్రెస్ అభిమానులు ప్రతి ఒక్కరికి మొట్టమొదట మకర సంక్రమణ శుభాకాంక్షలు తెలుపుతున్నా. అలాగే పిలిచిన వెంటనే కాంగ్రెస్ పైన అభిమానంతో ఈరోజు పండగ అయితే కూడా గ్రామ స్థాయిలో పెద్ద పండగ ఇది సంక్రాంతి అంటే. అయితే కూడా కాంగ్రెస్ పైన అభిమానంతో, కాంగ్రెస్ పైన ఇంట్రెస్ట్తో ఈరోజు మీరందరూ వచ్చిన దానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను కోరుకునేది ఒకటే, గ్రామ స్థాయిలో ఈరోజు ప్రతి రైతులు ఎంత నాశనమైనారో మీకు అంతా తెలిసిన విషయమే. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు రైతులే దేశానికి వెన్నెముకంటారు. మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత రైతుల ఓట్లు తీసుకుని రైతుల నడి నడుము ఇరుకొడుతున్నారు. దాన్ని ఆలోచించేయండి రైతు సోదరులారా. ఈరోజు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రైతులు ఎంత నాశనమైనారో మీరే ఆలోచించేయండి. ఈరోజు కరువు వచ్చి ఆంధ్రప్రదేశ్లో మన కర్నూలు జిల్లాలో కరువు ప్రాంతంగా పెట్టేయాలని మేము ధర్నాలు చేశాం. వాళ్లకు రావాల్సిన బకాయిలు ఇవ్వమని చెప్పి సీఎం గారిని డిమాండ్ చేసినాం. మరి ఇంతవరకు వచ్చిందా అని చెప్పి ఈ రైతు సోదరులు నేను జగన్ గారిని క్వశ్చన్ చేస్తున్నా.
రైతు సోదరులారా, మన కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి భారతదేశాన్ని ఎక్కడో తీసుకుని పోయింది. ఈరోజు మీరు అభివృద్ధి పథకంలో అయితేనేమి, ఎడ్యుకేషన్లో అయితేనేమి, ఈరోజు టెక్నాలజీ రాజీవ్ గాంధీ నాయకత్వంలో, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో టెక్నాలజీ IT రంగాన్ని తెచ్చినటువంటి ఘనత ఒక రాజీవ్ గాంధీకి దక్కిందని చెప్పి సభాముఖంగా మనం చేసుకుంటున్నాం. మీరు ఆలోచించేయండి. పోయిన సంవత్సరము రాహుల్ గాంధీ గారు భారతదేశంలో మతతత్వ పార్టీలు ఎక్కువైపోయి దేశంలో కులమత భేదాలు, భారత జోడో యాత్రలో ప్రతి ఒక్క భారత పౌరుడు ఒక యూనిట్గా ఉండాలి, ఒక న్యాయపరంగా ఉండాలి, అందరూ అన్నదమ్ములుగా కలిసి ఉండాలి, హిందూ ముస్లిం క్రిస్టియన్ ప్రతి ఒక్కరు ఒకటే భావనతో నిలవాలని చెప్పి భారత జోడో యాత్ర చేపట్టడం జరిగింది. నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పగలనక ఎండనక వాననక చెలనక రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో ప్రజల గుండెలో నిలబడిపోయినంత ఘనత ఒక రాహుల్ గాంధీ దక్కిందని చెప్పి సభాముఖంగా మనం చేసుకుంటున్నాం. మళ్ళీ మన సౌత్ ఇండియాలో భారత దక్షిణ భారతదేశంలో రెండు వేల పద్నాలుగు అయిన తర్వాత సోనియా గాంధీ గారు ఆంధ్ర తెలంగాణ డివైడ్ చేశారని చెప్పి ప్రజల్లో మభ్యపెట్టి ఈరోజు పది సంవత్సరాలు మేము ఆలోచన పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు తెలుగుదేశము, ఐదు సంవత్సరాలు జగన్ ప్రభుత్వంలో చూశాం. మీరు ఆలోచించేయండి, రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో తప్పకుండా మన కాంగ్రెస్ పార్టీ మెజారిటీ వస్తుంది. సెంట్రల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా మొట్టమొదట సిగ్నేచర్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా చెప్పి సభాముఖంగా మనం చేసుకుంటున్నాం. భారత భారత జోడో యాత్రలో ప్రతి ఒక్కరిని, కార్మికులను, కర్షకులను, రైతులను ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతూ నాలుగు వేల కిలోమీటర్లు సక్సెస్ చేసుకుని ఈరోజు మళ్ళీ నార్త్లో దాదాపు ఆరు వేల చిల్లర కిలోమీటర్లు మణిపూర్ నుంచి బాంబే వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు ఆయన మద్దతుగా ఈరోజు ఆదోని కాంగ్రెస్ పార్టీ తరఫున మనమంతా రైతు సోదరులు, గ్రామ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, వార్డులో ఉన్నటువంటి నాయకులు, లీడర్లు ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఇది కూడా సక్సెస్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మన సౌత్ ఇండియాలో, భారత దక్షిణ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారం.